జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్. జోహార్.
అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిస్తాం.
మార్గదర్శకంగా నిలిపారు. అంబేద్కర్ గారు అన్నట్లు ఎలీషా కుమార్ గారు, బి బాలచంద్రంగా కోరుచున్నాం. కొప్పుల రఘు గారిని కూడా డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. చట్టవేత్త, సామాజిక సంస్కరణ మరియు సామాజిక న్యాయానికి పునస్కరించుకొని సమానత్వము, స్వేచ్ఛ మరియు సోదర భావము కలిగి
సాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మీ అందరిని చూసే అవకాశం కలిగింది. జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, వేదిక మీద ఉన్న దళిత నాయకులు అందరూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నేనేమంటారంటే, అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత. అంబేద్కర్ గారు సొసైటీలో అసమానతలు తొలగించేదానికి ఆయన జీవితకాలం పోరాడిన వ్యక్తి. ఆయన ఉన్నతమైన విద్యను అభ్యసించాడు. రాజ్యాంగం నిర్మించేదానికి ఆయన చేసిన కృషి ఈ రోజుకి ఆ రాజ్యాంగమే భారతదేశంలో నడుస్తూ ఉంది మనకి. అందుకని చిరస్మరణీయుడు. ఈ పేదరికము, అంటరానితనాలు ఇటువంటి వాటి విషయంలో ఆయన చూపిన చొరవ ఇప్పటికీ మనకి ఒక మార్గదర్శకం. నేనేమంటానంటే, ఈరోజు కూడా సొసైటీలో పేదవాళ్ళు అన్ని కులాల్లో ఉండొచ్చు, ఎక్కువ గిరిజనులు, అమాయకులు, చదువు రాని వాళ్ళు, నిరక్షరాస్యులు, ఉన్న ఏదైనా గవర్నమెంట్ ఇచ్చిన భూముల్ని కూడా కాపాడుకోలేరు. నెక్స్ట్ ఎస్సీ, ఎస్సీ ఎస్టీలు, బీసీలు కూడా ఉన్నారు పేదవాళ్ళు, మిగతా అగ్రవర్ణాలు కూడా ఉండొచ్చు, కానీ మోసపోయేవాళ్ళు. ఈరోజు పిఓటి చట్టం వచ్చింది, ప్రీ హోల్డ్ చట్టం. ఎవరి భూములు వాళ్ళకి మీది 20 సంవత్సరాల తర్వాత వాటి మీద అమ్ముకునే హక్కు కల్పిస్తున్నామని చెప్పిన తర్వాత ఆ ప్రీ హోల్డ్ అంటే ఏందో తెలియదు, పిఓటి అంటే ఏందో తెలియదు. పోవటం అది 50 లక్షలు చేసేది, 30 లక్షలు చేసేది, 5కి 10కి నువ్వేం చేస్తున్నావు, నేను సేద్యం చేయటం లేదు, నీకు ఎక్కడుంది ఆ పొలం, నేను సంతకం పెట్టు ఏలు ముద్ర అంటే వేసే పరిస్థితి. దాన్ని చట్టపరంగా పట్టా కింద మార్చుకోవటం, పౌర పట్టాన్ని తీసుకోవటం, అప్పుడే ఏలు ముద్ర వేసుకోవటం, వాటిని వాళ్ళ పట్టాల కింద అమ్ముకోవటం, లేఅవుట్లు వేసుకోవటం, ఇటువంటి దారుణాలు జరుగుతూనే ఉంటాయి. 4 ఎకరాల 20 సెంట్లు 2000 I think 17, 16లో వాళ్ళ భూమి వేరే పెద్ద ఆసాములు పెద్ద రాజకీయ నాయకులు ఆక్యుపై చేస్తుంటే కరెక్ట్గా దీన్ని కూర్చొని సర్వే చేయించి ఆ ఫెన్సింగ్ పగలగొట్టి హ్యాండ్ ఓవర్ చేశాం. ఈరోజు ఎకరా ఎంత? 7 కోట్లు, 8 కోట్లు, ఇంచుమించు 30 కోట్లు. అక్కడ ఒక డైరీ ఫామ్ పెట్టుకున్నారు, అక్కడే ఆ మేత పెంచుకుంటున్నారు పశువులకి. ఈరోజు కోటీశ్వరులు. గవర్నమెంట్ ఇచ్చిన భూమి, ప్రభుత్వం ఇచ్చిన భూమి కార్పొరేషన్ లిమిట్స్ లో కూడా ఆక్యుపై చేస్తుంటే అటువంటి విషయంలో మనం పోరాడాల్సిన అవసరం ఉంది. నాకు బాధేసేది ఏంటంటే 6 ఎకరాల 20 సెంట్లు సర్వేపల్లి గిరిజనులు, 7 మంది గిరిజనులు, 35 లక్షల లెక్కన ఒక రెడ్డి గారు ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళు? అయ్యా ఆ పెద్ద రెడ్డి అయ్యా, మా రెడ్డి అయ్యా, మా రెడ్డి ఏళ్ళు ముద్ర ఏమంటే వేసాం, అయ్యా మా రెడ్డి సంతకం పెట్టమంటే పెట్టాం, మాకేం తెలియదు అయ్యా, మా దగ్గర ఉండే కాగితాలు తెమ్మన్నారు తీసుకొచ్చాము ఇచ్చేసాం, ఏమైనా డబ్బులు ఇచ్చారా? ఒక రూపాయి ఇలా. ఒక ఇండస్ట్రీకి అమ్మేసుకున్నారు 35 lakhs acre. ఇటువంటి ఇంకా నడుస్తూ ఉన్నాయి. ఏంది 30-40 మంది పిల్లలకి ఒక బాత్రూమ్ ఏంటి, ఒక ల్యాబొరేటరీ ఏంటి? అందుకనే ఒక సిస్టమ్ పెట్టేసాం. సర్వేపల్లిలో ప్రతి 10 మందికి ఒక బాత్రూమ్ లెట్రిన్ ఉండాలని చెప్పేసి ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ సిఎస్ఆర్ ఫండ్ ఏదో ఒకటి పెట్టి శాంక్షన్ చేస్తా, అదే టార్గెట్గా మనం పెట్టుకున్నాం.
హాస్టల్ దారుణంగా ఉన్నాయి. బాలవీర ఆంజనేయ స్వామి గారు పాపం వెంటనే 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నారు. అట్లే మొత్తం ఎస్సీ హాస్టల్స్కి 70 లక్షల రూపాయలు టాయిలెట్స్ కోసం, అవన్నీ గవర్నమెంట్ ఫండ్స్, కలెక్టర్ గారితో మాట్లాడటం, సిఎస్ఆర్ ఫండ్స్ ఇవన్నీ చేయించుకుంటూ పోతున్నాం. ఇప్పుడు ఏంటంటే ఎక్కడైనా గ్రామాల్లో 40% కంటే 40% కంటే ఎస్సీల జనాభా ఉంటే పిఎంఏవి కింద ఆ 40% ఎస్సీలు నివసించే వాటికి 40 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పిఎంఏవి కింద ఇస్తుంది. వాటన్నిటిని కూడా మనం యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లే దాదాపు మొత్తం నియోజకవర్గం ఎస్సీ హాస్టల్స్ బాత్రూమ్లకి వాటికి కలిసి హాస్టల్స్కి భారీగా డబ్బులు కావాల్సి వచ్చింది, 3.5 కోట్లు కావాల్సి వచ్చింది. అవి కూడా బాలవీరాంజనేయ స్వామిని రిక్వెస్ట్ చేశారు, అయ్యా నేను ఎక్కడ హాస్టల్లో పిల్లలు హాస్టల్ రిపేర్స్ కానీ, కొత్త హాస్టల్స్ కానీ, టాయిలెట్స్, ఆ బాత్రూమ్స్ విషయంలో రాజీ పడకూడదు మనం అని చెప్పేసి ఆయనతో కూడా నేను పర్సనల్గా మాట్లాడాను. నేనేమంటానంటే ఇప్పుడు పాత రోజుల్లో చూసాం నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి అక్కడ వాకాడులో హాస్టల్స్ పెడితే ఎంతమంది అక్కడ చదువుకొని ఐఏఎస్లు ఐపీఎస్లు అయినారు. ఏనుగు పట్టాభిరామరెడ్డి నేను చెప్పేది 70-80 ఏళ్ళ క్రితం. అట్లే వేమారెడ్డి రామరాఘవరెడ్డి చిన్న చెరుకూరు, అక్కడ చదువుకున్న వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు మేము చూసాం, కళ్ళారా చూసాం. అవన్నీ పాత రోజుల్లో వాళ్ళ ఆలోచన. ఈరోజు ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాలచన్నయ్య చెప్పాడు, సుబ్బయ్య చెప్పాడు, డెఫినెట్గా ఎక్కడ ఇప్పుడు ఇద్దరు ఎస్సీలు, ఒకరు లాకప్ డెత్ కందమూల, ఒకరు ఆత్మహత్య కావలి, శవం దగ్గర పోయి నిలబడ్డాం. దారుణాలు చేసిన వాళ్ళు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ పెద్దిరెడ్లు, ఒక రాజకీయ పార్టీ. ఢిల్లీకి పోయినాం, నేషనల్ ఎస్సీ కమిషన్ని తీసుకొచ్చా, director SC commission Sunil Kumar IAS. ఆ బాడీ జరిగిన మొత్తం ఆ విలేజ్ ఆయన వచ్చి నిలబడి ఎంక్వైరీ చేసి ఈరోజు ఆ చనిపోయిన ఆయన భార్య గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది, 8.5 లక్షల రూపాయలు డబ్బులు ఇప్పించాం, ఇళ్ల స్థలం, భూమి. కావల్లో కరుణాకర్ డెడ్ బాడీ పక్కన పోయి నిలబడ్డాం, ఫైట్ చేశాం. పోయిన ప్రాణాలు మనం తేలేం, కానీ జరిగిన కుటుంబానికి నష్టం ఎంతో కొంత సవరించాలని చెప్పేసి ప్రయత్నం చేశాను. నేనే మనం అందరం కూడా, నేను ఒకటే చెప్తుంటా మా నాయకులకు కూడా గ్రామాల్లో ముందు Aadhaar cards, ration cards collector గారు నేను రిక్వెస్ట్ చేసి డ్రైవ్ పెట్టించాను. ఒక్క మండలంలో 580 ఆధార్ కార్డు లేకపోతే ఏముంది వాళ్ళకి? ఇంకా అసలు మనిషి ఉండాడనే ఆధారమే లేకపోతే ఎట్ట? ఎవరంటే 90% ఎస్టీస్, 10% ఎస్సీ. ఈరోజు ఒక డ్రైవ్ పెట్టి చేస్తున్నాం. ఒక మండలం అయిపోయింది, రెండో మండలం అయిపోవచ్చేసింది, తోటపల్లి కూడా అయిపోయింది, ముత్తుకూరు అయిపోవచ్చు. వాటిలో 100% ఎస్సీ ఎస్టీ. ఇటువంటి సమాజంలో ఇంత మనం 75 ఇన్ని సంవత్సరాలైనా మనకు స్వాతంత్రం వచ్చి 134 జయంతి జరుపుకుంటున్నా ఇంకా పేదరికం, అట్టడు వర్గాలు ఆ పేదరికం దాంట్లో కొట్టుమిట్టాడే పరిస్థితి. పింఛన్లు వాళ్ళకి వయసుండి ఎలిజిబుల్ పర్సన్స్ ఒక్క ఊర్లో 88 మందికి పైనాపురంలో ఆధార్ లేవు, 60 చిల్లర మందికి రేషన్ కార్డు లేవు, 19 మందికి పింఛన్ లేవు. ఎవరంటే ఎస్టీలు, మిగతా ఎవరన్నా ఉండాలంటే ఎస్సీలు. అందుకని కలెక్టర్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేసింది, కలెక్టర్ గారు కూడా ఇప్పుడు జిల్లానే టార్గెట్ పెట్టి, అంటే అక్కడ సచివాలయం ప్రతి గ్రామానికి 11 మంది ఉద్యోగాలు చేస్తున్నారు, ఆలోచించాల్సిన అవసరం ఉంది. సరే, సుబ్బయ్య గారు చెప్పారు ల్యాండ్ సైట్ అలాట్ చేస్తుంది, దానికి కూడా I mean function community hall కట్టించాలన్నాడు. ఇటువంటి అన్నీ కూడా మంత్రులతో మాట్లాడి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ బాబా సాహెబ్ గారి ఆలోచనలు, ఆయన ఆశీర్వాదాలు అన్నీ మెండుగా మీ అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి గురించి నేను మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది ఆయన సుదీర్ఘంగా మాట్లాడి ఉన్నారు. ఆయన ఏ విధంగా పైకి వచ్చి ఉన్నారు, అదేవిధంగా ఆయన కృషి వలన ఎంతో మార్పులు ఈ రాష్ట్రంలో జరిగిన ఇవన్నీ కూడా అందరూ చెప్పడం జరిగింది. చాలా విషయాలు కూడా ఇక్కడ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ సంబంధించిన చాలా విషయాలు అందరూ కూడా దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా విషయాల్లో నా వీలైన వరకు ప్రయత్నం చేసుకొని ఇది ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా మేజర్గా ఒక 2-3 విషయాలు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే మన రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ లేదంటే హాస్టల్స్లో కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో దీనికి సంబంధించి సుమారుగా 9 కోట్లు 32 లక్షల దాకా 62 సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి మరమ్మతుల పనులకి ఆల్రెడీ అడ్మిన్ శాంక్షన్ అయితే ప్రభుత్వ తరపు నుంచి ఇవ్వడం జరిగింది. మనం పనులు కూడా స్టార్ట్ చేసి ఉన్నాము. సో ఖచ్చితంగా రాబోయిన ఒక 2 నెలల లోపల ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని వీలైన వరకు, అంటే అన్నీ ఒకేసారి మనం అంటే మంచి కొత్త బిల్డింగ్లు చేస్తామని అయితే చెప్పలేము, కానీ ఖచ్చితంగా ఈ 90 కోట్లు అంటే 9 కోట్లు 32 లక్షల పనికి సంబంధించి కంప్లీట్ అయినది అయితే మేజర్గా ఉన్న గ్రీవెన్సెస్ మనకు మేజర్గా టాయిలెట్ సంబంధించిన కావచ్చు, లైటింగ్స్, ఎలక్ట్రికల్స్, అదేవిధంగా మస్కిటో మెషెస్ కావచ్చు, ఇలాంటివి బేసిక్ ఇష్యూస్ ఎక్కడైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ 2 నెలల్లో కంప్లీట్ చేసుకొని ప్రయత్నం చేసుకుందామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేజర్గా రెండో విషయము ఇక్కడ బిఆర్ అంబేద్కర్ భవనం గురించి అందరూ చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనం గవర్నమెంట్కి రివైజ్డ్ అడ్మిన్ శాంక్షన్ కోసం ఆ లెటర్ కూడా పంపించడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా మొన్న జ్యోతిరావు పూలే జయంతి రోజు కూడా మీ అందరికీ కూడా తెలియజేసి ఉంటారని అనుకున్నాము. ఏంటంటే ఆల్రెడీ ఇద్దరు మినిస్టర్స్ కూడా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఏదో ఒక ఫండ్ దాన్ని కేటాయించి ఈ సుమారుగా మనం మీరు అనుకున్నట్టు 15 కోట్లు అంటే అంతవరకు మనం ఎస్టిమేట్ చేయలేదు. ఎందుకంటే 3 ఫ్లోర్స్గా ఒరిజినల్గా అనుకున్నాను. కనీసం అది స్టార్టింగ్లో తీసుకురావడానికి ఒక 5.5 కోట్ల దాకా ఖర్చు పెట్టుకొని ఇనీషియల్గా ఫస్ట్ స్టెప్ అయినా ముందుకు వెళ్తామని చెప్పి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాము. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో దానికి సంబంధించిన ఫండ్స్ కూడా అమలు అవుతాయని అనుకుంటున్నాము. ఆల్రెడీ ఇద్దరు మినిస్టర్స్ కూడా జిల్లా స్థాయిలో మాట్లాడడం జరిగింది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారితో. సో ఈ రెండు విషయాలు ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్తాము. మిగిలిన 2-3 విషయాలు కూడా అందరూ మాట్లాడడం జరిగింది. అది నా దృష్టిలో అయితే ముందుగా అయితే లేదు. ఆల్రెడీ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ హాస్టల్ సంబంధించిన విషయం కానీ ఖచ్చితంగా ఒకసారి మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడతాము. అదేవిధంగా సిజేఎఫ్ఎస్ కమిటీకి సంబంధించి అంటే రద్దు చేసినప్పుడు సుమారు ఒక 70% దాకా మనం పట్టాలు ఇవ్వగలిగాము. ఇంకొక 20-30% మిగిలిపోయినాయి. అంటే ఆ రోజుకి కొన్ని ఇష్యూస్ వలన ఆ రోజు మనం సర్వే చేసినప్పుడు ఉన్న గొడవల వలన కానీ, లేదంటే ఊర్లో ఉన్న ఇబ్బందులు ఉన్నా కానీ, లేదంటే మేబీ ఒకవేళ ఆ రోజు సర్వే చేసిన రోజుకి వాళ్ళు భూమి మీద లేకపోవడం కానీ అలాంటి రకరకాల రీజన్ వలన పట్టాలు ఇవ్వలేకపోయాము. కానీ ఈ మధ్యలో లాస్ట్ ఒక 15 రోజులు క్రితమే ఆల్మోస్ట్ అంటే డిఆర్సీ కమిటీ అంటే assignment committee, ARC committee approval అంటే కమిటీ కాన్స్టిట్యూట్ చేసుకోవడానికి ప్రభుత్వం దగ్గర నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఖచ్చితంగా కమిటీలు కాన్స్టిట్యూట్ చేసుకొని ఈ ల్యాండ్స్లో కూడా అంటే ఒక్కసారి మనం ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేసుకొని భూమి మీద ఎవరైతే ఉన్నారో వీలైన వరకు వాళ్ళందరికీ కూడా కొత్త టికెట్ పట్టాలు ఇస్తామని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఆయన గురించి మీ అందరికీ బాగా తెలిసి ఉంటాయి, అంటే ఇప్పటి వరకు చాలా విని ఉంటారు. ఒకటే ఆయన ఒకటే చెప్పినది, బాగా చదవాలి, చదవన దీంతో పాటు పోరాటం చేసుకోవాలి. ఈ రెండు యాక్టివిటీ బాగా చేసినట్లయితే అందరిది మీరు మీ స్వయంగా కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ లైఫ్ కూడా బాగుంటాయి. ఆ ఒక ఎంపతి మీకు కలగడానికి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా బాగా నేర్చుకోవాలని కోరుకొని సెలవు తీసుకున్నాను. Thank you.
పాల్గొంటున్నారు. చిన్నారులందరికీ కూడా కొన్ని క్లాత్ బ్యాగ్స్ ని పర్యావరణ పరంగా వారిని ఎంకరేజ్ చేస్తూ వారి ద్వారా మన జిల్లా కలెక్టర్ గారు చిన్నారులకు ఆ యొక్క బ్యాగ్స్ అని మరి వారికి చిన్నారులకు అందిస్తున్నారు. మరి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఈనాడు జయంతి ఉత్సవాల్ని మనం ప్రభుత్వ ఆదేశానుసారం సాంఘిక సంక్షేమ హాస్టల్లో నిర్వహించుకోవాలి కాబట్టి మరి ఈరోజు ఘనంగా ఇక్కడ నిర్వహణకు వచ్చిన మన జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఐఏఎస్ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి మరియు వేదిక పైన ఉన్న
చదువులోనే ఉంది సారం, అదే మనకు బంగారు హారం. అంబేద్కర్ కలం మనందరికీ బలం.
వారికి కూడా ధన్యవాదాలు. మరి కాసిం గారు ఎన్నో వారు వారి యొక్క లైబ్రరీని ఏర్పాటు చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆ దిశగా వారు ఎన్నో కాసిం గారికి ధన్యవాదాలు. అన్న క్యాంటీన్ కూడా వారు 5,000 రూపాయలు ఇచ్చేసిన దళిత నాయకులు అందరూ కూడా.
200 రూపాయలు విలువ చేసేటువంటి వాళ్ళకి ఒక బ్యాగ్ని ఆ 30 మంది పిల్లలు మన ఎంటర్లు ఇచ్చి మరి అంబేద్కర్ గారి గురించి కూడా వీళ్ళతోటి వాళ్ళు చక్కగా మరి ఒక్క రోజుల్లోనే బాగా ప్రిపేర్ చేస్తున్నారు. మరి మా Doctor Ambedkar Society for Youth and Rural Development ఆధ్వర్యంలో కలెక్టర్ మన జాయింట్ కలెక్టర్ గారి యొక్క వారి చేతుల మీదుగా మన విద్యార్థులకి ఈ యొక్క బ్యాగ్స్ ని బహుమానంగా అదే ప్రదానం చేస్తున్నారు. అన్ని రకాలుగా కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద వారు కలెక్టర్ గారి నుంచి కలవ కాసిం గారు వారి యొక్క ఆ చేర్పించిన వ్యక్తి సార్ కాసిం గారు.